స్పీకర్ సార్, ఒక చిన్న point of order point of order please, small point of order sir. Controversy కాదు sir, suggestion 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 sir please sir. సమయం సమయం పది పది కావచ్చింది అధ్యక్ష. ఈ సెషన్లో ఏ ఒక్క రోజు కూడా అసెంబ్లీ పది అంటే పది గంటలకు స్టార్ట్ కాలేదు. మీరు లాస్ట్ సెషన్ చూడండి, మేము పదేళ్ళు సభ నడిపితే పది అంటే పది గంటలకు ఖచ్చితంగా టెన్షన్గా సభ నడిపాము అధ్యక్ష. సభ సమయపాలన పాటించడం అనేది చాలా ముఖ్యం అధ్యక్ష. ప్రతిరోజు కూడా ఈ సెషన్లో మీరు చూస్తే రోజు ఐదు నిమిషాలు, పది నిమిషాలు, పదిహేను నిమిషాలు సభ ఆలస్యంగా ప్రారంభం కావడం కరెక్ట్ కాదు అధ్యక్ష. సభ అందరికీ ఆదర్శంగా ఉండాలి కానీ మనమే ఇట్లా ఆలస్యంగా నడపడం అయితే కరెక్ట్ కాదని మీకు విన మనవి చేస్తున్నాను.
రైతు భరోసాపై స్వల్ప వ్యవధి చర్చ. గౌరవ మంత్రి గారు.
అధ్యక్ష, ఈనాడు అతి ముఖ్యమైనటువంటి రాష్ట్ర రైతాంగానికి అదేవిధంగా రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడేటటువంటి వ్యవసాయానికి సంబంధించినటువంటి రైతు భరోసాపై స్వల్పకాలిక చర్చకి అవకాశం ఇచ్చినటువంటి స్పీకర్ గారికి, సభ్యులకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా. అధ్యక్ష, పద్దెనిమిది పంతొమ్మిది ఆనాటి ప్రభుత్వం రైతు బంధు పథకాన్ని ప్రారంభించింది అధ్యక్ష. ఈ పథకం మొదటగా నాలుగు వేల రూపాయలు ఎకరానికి చొప్పున పంటకి, అదేవిధంగా రెండు దఫాలుగా నమోదు చేసి భూ యజమానులకు, అదేవిధంగా ఆర్ఓఎఫ్ఆర్ పట్టాదారులందరికీ కూడా పంతొమ్మిది ఇరవైలో ఈ సహాయాన్ని ఐదు వేలకు పెంచడం జరిగింది అధ్యక్ష. ఈ పథకం ధరణి పోర్టల్లో లభ్యమయ్యే భూమి హక్కుల రికార్డుల ఆధారంగా నిర్ణయించబడింది అధ్యక్ష. కావున భూమి కలిగిన వారు సాగు చేసిన చేయకపోయినా ఈ పథకానికి అర్హులయ్యారు అధ్యక్ష. ఈ రైతు బంధు అమలు చేసినటువంటి విధానం వ్యవసాయ శాఖకు లబ్ధిదారుల పేరును మార్చడం లేదా సీసీఎల్ఏ నుండి అందిన భూమి విస్తీర్ణంలో మార్పు చేయడానికి అనుమతి లేదు అధ్యక్ష. వ్యవసాయ శాఖ పట్టాదారుల బ్యాంక్ ఖాతా వివరాలను సేకరించి రైతు బంధు పోర్టల్ అప్డేట్ చేస్తుంది. ఆ ప్రకారంగా ఆర్బీఐ యొక్క ఈకుబేర్ ప్లాట్ఫారం ద్వారా భూమి యాజమాన్యం విస్తీర్ణానికి అనుగుణంగా రైతుల బ్యాంక్ ఖాతాలకు నేరుగా ప్రయోజనాలు బదిలీ చేయబడుతున్నాయి అధ్యక్ష. ప్రతి పంట కాలానికి ముందు సీసీఎల్ఏ కమిషనర్ నుండి గిరిజన సంక్షేమ శాఖ నుండి సేకరించిన పట్టాదారుల డేటా మరియు ఆర్ఓఎఫ్ఆర్ పట్టాదారుల ఆధారంగా ఈ పథకం కింద సాయం అందించడం జరిగింది అధ్యక్ష. ఈ పథకం ప్రారంభమైనప్పటి నుండి పన్నెండు సీజన్లకు గాను ఎనభై వేల కోట్ల నాలుగు వందల యాభై మూడు పాయింట్ నాలుగు ఒకటి కోట్లు రైతు బంధు కింద రైతులకు విడుదల చేయడం జరిగింది అధ్యక్ష. అయితే ఇరవై మూడు ఇరవై నాలుగుకు సంబంధించినటువంటి సహాయం ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు పాయింట్ ఒకటి నాలుగు కోట్లు మాత్రం మా ప్రభుత్వం చెల్లించింది అధ్యక్ష. పద్దెనిమిది వరకు పంటల సర్వే రెవెన్యూ శాఖ ద్వారా జరిగేది అధ్యక్ష. అందులో గ్రామం వారీగా పంట వారీగా విస్తీర్ణాన్ని కంటి అంచనాలతో ఉజ్జాయింపుగా చేసేవారు. పద్దెనిమిదిలో భూమి రికార్డుల డిజిటలైజేషన్ తర్వాత పంటల సర్వే